Telangana రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించడానికి ప్రత్యేక ఏర్పాటు చేసిందని ఎంఆర్ఓ దిలీప్ నాయక్ తెలిపారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం నూతన డైట్ మెను ఛార్జీల బోర్డును మండల ప్రత్యేకాధికారి నాగేంద్రతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం సందర్భంగా విద్యార్థులు పలు సాంస్కృతిక ప్రదర్శనలతో అధికారులకు స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి పెరిగిన మెస్ ఛార్జీలు, మారుతున్న పరిస్థితులను గూర్చి అవగాహన కల్పించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న నూతన డైట్ మెనూ ఛార్జీల బోర్డును మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడి హాస్టల్ వసతుల గురించి తెలుసుకున్నారు. హాస్టల్లో ఉన్న చిన్న చిన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చూడాలన్నారు. విద్యార్థులు కష్టపడి చదువుకుని పాఠశాల పేరును జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ స్థానంలో ఉండేలా ర్యాంకులు సాధించాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ సిద్దిపేట ఆదేశాల ప్రకారం తెలంగాణ ప్రజా ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఈరోజు దుద్దేడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో గవర్నమెంట్ డైట్ ఛార్జీలు పెంచిన దాని దృష్ట్యా ఆల్ మన పేరెంట్స్ తోటి సమావేశం ఏర్పాటు చేయమని చెప్పారు. ఈరోజు అలాగే ఈరోజు అందరి పేరెంట్స్ తోటి, ప్రజాప్రతినిధులతోటి, ప్రిన్సిపాల్ కమిటీలతోటి అందరితోటి ఏర్పాటు చేసి ఈ డైట్ పెంచిన ఛార్జీల గురించి సవివరంగా వాళ్ళకు తెలియడం తెలియజేయడం జరిగింది. అట్లాగే ప్రిన్సిపాల్ గారు కూడా కానీ, వైస్ ప్రిన్సిపాల్ గారు కానీ, నరసింహ గారు కానీ, మన ఎక్స్ జెడ్పీటీసీ గారిని వారు వారు కూడా వారి యొక్క సలహాల సూచనల ప్రకారం ఈ హాస్టల్స్లో మంచి సౌకర్యాలు కల్పించి పిల్లల్ని అభివృద్ధి పాదంలో నడిపించి చదువు మంచిగా చెప్పాల్సిందిగా కోరుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో రోజుల నుండి అరకొర మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు చాలక విద్యార్థులు ఎదుర్కొంటున్న అవస్థలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం పెంచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. హాస్టల్లో ఉంటున్న పేద విద్యార్థుల కొరకు ప్రభుత్వాలు ఇలాంటి సహాయ సహకారాలను అందిస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో చదువుకొని రేపటి భావి భారత పౌరులుగా తయారవుతారన్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రుల కమిటీ రాష్ట్ర నాయకులు చిట్యాల నరసింహులు పాల్గొన్నారు.
తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల కొండపాక అటు దుద్దెడలో న్యూ మెనూ ప్రకారం పేరెంట్స్కు మరియు పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రాంతో కొత్త మెయిన్ డైట్ ఛార్జీని మన గౌరవ ఎంపీడీఓ గారు రిబ్బన్ కట్ కట్ చేసి బ్రోచర్ను విడుదల చేయడం జరిగింది. ఈ మెనూ ఛార్జ్ ప్రకారము మన పిల్లలకు వారంలో రెండుసార్లు చికెను, రెండుసార్లు నెలకు రెండుసార్లు మటను, అదేవిధంగా గుడ్డుతో సహా పోషక ఆహారంలో వచ్చే ఏవైతే ఉన్నాయో దానికి రెట్టింపు ఛార్జీలను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.